ఈ రోజు మనం lucky dra అయితే తీయబోతున్నాం. ఏదైతే పదహారు పదహారు తారీఖు నాడు చెప్పినామో lucky dra ఉన్నది ఇట్లా వంద రూపాయలకి బంపర్ పెయింట్ అని, అదే lucky dra ఈ ట్వంటీ టూ నాడు ఓపెన్ చేస్తున్నాం చేస్తున్నాం మేము. ట్వంటీ వన్కి లాస్ట్ డేట్ ఉండి అయిపోయింది. ఇవాళ మనం lucky dra తీస్తున్నాం. చూపిస్తాం మీ అందరికి lucky dra. ఇదే మన వర్క్ షాప్ అన్నట్టు. ఈ రోజు మనం lucky dra అయితే ఓపెన్ చేయబోతున్నాం. ఇదే ఈ బాక్స్ లో ఉన్న అన్ని చిట్టులు చూద్దాం ఎవరెవరి పేరు వస్తుందో. దిగాలో కస్టమర్లు చాలా దూరంలో ఉన్నారు, వేరే విలేజ్ విలేజ్ వాళ్ళు ఉన్నారు, రాలేకపోయారు. అందుకే మన షాప్ పిల్లలతో తీపిస్తున్నా. ఐదుగురు ఐదు చిట్టీలు తీసుకున్నారు. చూడొచ్చు మీరు ఎవరెవరి పేర్లు వెళ్తే. కోచి లక్ష్మణ్, Gandhari mandal. First token Kochi Laxman, second Devender Domakonda. Third ఎవరిది ఉందో రమేష్ డిచ్పల్లి. చాలా దూరం నుంచి వేసిర్రు కస్టమర్లు మా మా మీద టచ్ చేసి. ఇంకోటి ఇది మొహమ్మద్ కబీర్ kamareddy, kamareddy ఆయన కూడా లోకల్ ఆయన కూడా వేసిండు. ఇది ఇంకోటి ఏమో ఆరిఫ్ తూప్రాన్, తూప్రాన్ నుంచి కూడా వచ్చింది మనకి. ఇరవై ఏడు మంది వేసిర్రు మన దగ్గర. ఇరవై ఏడు మందిలో ఐదు చిట్టీలు అయితే లేపినాం. ఈ ఐదుగురికి మనం ఫుల్ బంపర్ పెయింట్ వేసిస్తున్నాం మనం చెప్పినట్టు. ఇప్పుడు మనం కోచ్ లక్ష్మణ్ కి ఫోన్ చేయబోతున్నాం, గాంధారి మండల్. ఈయనకు ఫోన్ చేద్దాం. ఈయన ఫస్ట్ డ్రా చిట్టి ఈయనదే వెళ్ళింది. చూడొచ్చు, లైవ్ చూడొచ్చు మీరు. లైవ్ లా చేస్తున్నాం మేము, కాల్ కాల్ చేస్తున్నాం అన్నకి. అన్నా నమస్తే,
ఆ, నమస్తే అన్న.
mohsindenting నుంచి మాట్లాడుతున్నాం.
ఆ, చెప్పండి అన్న.
ఏదైతే మనం డ్రా పెట్టినామో పదహారు తారీఖు నాడు, ఈ రోజు తీసినాం.
ఉమ్, ఉమ్.
అయితే మీ నంబర్ ఫస్ట్ నంబర్ వెళ్ళింది అందులో. ఈరోజు మనం ఇంకో కస్టమర్ కి ఫోన్ చేయబోతున్నాం. చూడొచ్చు మీరు.
हेलो, अस्सलाम वालेकुम भैया।
वालेकुम सलाम भाई, mohsindenting से बात कर रहा हूँ
हाँ भैया, बोलो।
भाई। अपना जो ड्रा रखे थे हम फ्रंट बम्पर पेंट बोल के, उसमें आपका टोकन निकला, सेकंड नंबर आया आपका, मुबारक।
ओ, अच्छा अच्छा, मेरा टोकन टोकन नंबर वन था मेरा।
वन था नंबर उठाए जब सेकंड में आया था, पांच नंबर के उठाए थे, उसमें से सेकंड नंबर आपका निकला।
अच्छा अच्छा।
आप car लाए तो बम्पर को पेंट करके दे देंगे।
अच्छा, अच्छी बात है, मैं मैं बांसवाड़े में रहता हूँ।
अच्छा।